నమస్కారం, welcome to SumanTV. నేను గీతాంజలి. నమో నారసింహ. ప్రస్తుతం నేను badrachalam లో ఉన్నటువంటి గో గోవింద కల్పవృక్ష నారసింహ సాలగ్రామ ఆశ్రమం దగ్గర ఉన్నానండి. ఆశ్రమ నిర్వాహకులు డాక్టర్ krishna chaithanya swamy మనతో పాటు ఉన్నారు. ప్రముఖ నృసింహ ఉపాసకులు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
అమ్మ నమస్కారం అమ్మ.
సంతోషం మళ్ళీ మళ్ళీ రావడం, స్వామి వారి దయ ఉంది ఖచ్చితంగా అనిపించింది ఇన్నిసార్లు రావడం అంటే. చాలా మంది కొన్ని సందేహాలు అడుగుతుంటారు గురుగారు ఆశ్రమానికి సంబంధించి, ఇక్కడ జరిగేటువంటి కార్యక్రమాల గురించి నన్ను డైరెక్ట్ గా అడిగే వాళ్ళు ఉంటారు, మన వీడియోస్ కి కామెంట్స్ పెట్టే వాళ్ళు కూడా ఉంటారు. అయితే పితృకర్మల గురించి అండి, దాదాపుగా ఇంకొక 10 నెలలు అయి ఉంటుందా? 8 నుంచి 10 నెలలు.
సెప్టెంబర్ అమ్మ.
గత సెప్టెంబర్లో జరిగినటువంటి కార్యక్రమం చాలా విశేషంగా జరిగింది. చాలా మంది పితృదోష నివారణార్థం వాళ్ళ పెద్దవాళ్ళకి పితృకర్మలు చేయించడం కానీ పిండ ప్రదానం చేసిన తర్వాత మేము చాలా మార్పు చూసామండి అని చెప్పారు. అయితే ఇంకొంతమంది అడిగేటువంటి ప్రశ్న ఏంటంటే, మళ్ళీ ఆ పితృపక్షాల వరకు ఆగాల్సిందేనా, ఈ మధ్యలో ఏమన్నా అలాంటి కార్యక్రమాలు చేయొచ్చా, చేస్తే కనుక ఎక్కడన్నా అవకాశం ఉందా అని చెప్పి అడుగుతున్నారండి. వీటి గురించి వివరించండి.
అమ్మ అంటే సాధారణంగా పితృకార్యాలు చేయడం అనేటువంటిది భగవంతుడి యొక్క ఆరాధన కంటే గొప్పది. చాలా ఫస్ట్ భగవదారాధన అనేటువంటిదైనా మనం నిర్లక్ష్యం చేయవచ్చేమో కానీ పితృకార్యాలు అనేటువంటి నిర్లక్ష్యం చేయకూడదు అని చెప్పి మనకు శాస్త్రం చెప్తుంది, పెద్దలు చెప్తున్నారు.
ఓ
అలాంటి పితృకార్యాలు అనేటువంటిది చాలా ఇళ్లల్లో అంటే ఆర్థిక పరిస్థితులు కావచ్చు, కుటుంబ పరిస్థితులు కావచ్చు, సమయాకూలం కావచ్చు, ఇలాంటివన్నీ ఇబ్బందులతోటి చాలామంది చేయడం మానేస్తున్నారమ్మ. వాళ్ళందరి కోసం మనం నృసింహ సేవావాహిని వారి ఆధ్వర్యంలో మహాలయ పక్షాల్లో 15 రోజులు కూడా, అంటే ఒక బ్రాహ్మణ కుటుంబం ఎలా అయితే వారికి తర్పణ శ్రాద్ధ కార్యక్రమాలు చేస్తారు, అంటే మనం చేసేటువంటి కార్యక్రమాలు కూడా తర్పణము, శ్రాద్ధము, నారాయణ హోమం, రుద్రహోమం, భాగవత పారాయణం, గోసేవ, అన్నప్రసాదం, ఇన్ని రకాలైనటువంటి కార్యక్రమాలు మనం చేసి ఉన్నాం గతంలో.
అవును.
ఆ చేసిన తర్వాత చాలా ఇళ్లలో మార్పులు ఉన్నాయి. అంటే వాళ్ళ యొక్క సంతానంలో కావచ్చు, వాళ్ళ కుటుంబ వృద్ధిలో కావచ్చు మార్పులు ఉన్నాయి అని చెప్పి మాకు చాలామంది చెప్తున్నారు. ఆ తదనంతరం కూడా చాలామంది స్వామి ఇది అంటే మా వాళ్ళు వైశాఖ మాసంలో పలానా రోజు చనిపోయారు, ఆ రోజు ఏమైనా చేస్తారా, ఇలా చాలామంది మమ్మల్ని అడుగుతున్నారు.
ఆహా, మాసం బట్టి అడుగుతారు. ఆహా,
దానికి తగ్గట్టుగా అంటే నృసింహ సేవావాహిని అనేటువంటి సంస్థని చాలా సేవా కార్యక్రమాలు చేస్తుంది. ఇది కూడా ఒక సేవా కార్యక్రమంగానే చేయాలి అనేటువంటి సంకల్పంతో ఉగాది పండుగ నుంచి మనం ఏం చేసామంటే ప్రతిరోజు కూడా ఎవ్రీడే 365 రోజుల్లో వాళ్ళ పెద్దలు ఎలా ఏ రోజు అయితే చనిపోయారో, అంటే వైశాఖ మాసంలో చనిపోయారు, జ్యేష్ఠ మాసంలో చనిపోయారు, లేదా ఒక నక్షత్రంలో ఒక డేట్ నాడు చనిపోయారు, ఆ డేట్కి సంబంధించినటువంటి తిథి ఎప్పుడు ఉందో చూసి ఇలాంటిది ఏదైతే ఉందో వాటికి తర్పణము శ్రాద్ధం చేయాలి అనేటువంటి సంకల్పంతో, అంటే గోసేవ, తర్పణ శ్రాద్ధం, ఆనాడు అన్నప్రసాదం, ఇవన్నీ కూడా వారి పేరు పైన జరగాలి, వారి కుటుంబం అనేటువంటిది వృద్ధి జరగాలి అనేటువంటి సంకల్పంతో ప్రారంభం చేసామమ్మా.
అవునండి. <laughs> ఓ
చాలామంది అంటే వారి వారి పరిస్థితులను బట్టి సంప్రదిస్తున్నారు, చేయడానికి ఏర్పాటు చేస్తున్నాము. అది
అదే అసలు పితృదోష ప్రభావం ఎలా ఉంటుందండి? దోషాలంటే ఏంటి, గుర్తించగలమా అసలు ఒక కుటుంబానికి, లేకపోతే ఒక వ్యక్తికో, లేకపోతే వాళ్ళ ఇంట్లోనో వీళ్ళందరూ కూడా పితృదోషాలతో బాధపడుతున్నారు అనటానికి ఏమైనా సంకేతాలు ఉంటాయా, తెలుస్తాయా?
అంటే మనకు ఫస్ట్ వేదం ఏం చెప్తుందంటే మాతృదేవో భవ అని చెప్తుంది.
అవును,
అంటే భగవంతుడి కంటే ముందు తల్లిదండ్రులు నమస్కారం చేయమని చెప్పింది తల్లి గురువు, తర్వాతే భగవంతుడు.
తల్లి తండ్రి గురువు, ఆ తర్వాత దైవం. అవును.
అలాంటి పితృదేవతలు అంటే అలాంటి తల్లిదండ్రులకి గతించిన తర్వాత వారికి చేయాల్సినటువంటి మొట్టమొదటి విధులు ఇవి. అంటే మామూలుగా మాసికం అవ్వచ్చు, సంవత్సర శ్రాద్ధం కావచ్చు, తర్పణం కావచ్చు, ఇవన్నీ కూడా మనం చేయాల్సినటువంటి ఖచ్చితమైనటువంటి విధులు. సరే, మనకున్నటువంటి పరిస్థితుల్లో 10 రోజుల తర్వాత ఎవరికి వాళ్ళు అయిపోతున్నారు, పట్టించుకోవట్లేదు, చేయట్లేదు.
అవును అవును
సరే, అడిగితే వివిధ రకాలైనటువంటి కారణాలు చెప్తున్నారు. ఇప్పుడు చాలా ప్రాంతాల్లో మాకు అర్చకులు దొరకట్లేదనో, లేకపోతే చేసేవాళ్ళు దొరకట్లేదనో, మాకు ఉద్యోగాల ప్రభావం చేతనో ఇలా జరుగుతున్నాయి.
అవునండి.
ఇక బయట దేశాలకు వెళ్ళినటువంటి వాళ్ళైతే సరే సరే వాళ్ళకు ఉన్నటువంటి ఇబ్బందులు అక్కడ చేసేటువంటి పరిస్థితి కూడా చాలా ఇబ్బందిగా.
అవును.
అసలు పితృదోషాలు ఎందుకు వస్తాయి? ఆ పితృదోషాల యొక్క ప్రభావం చేత మన కుటుంబం ఏమవుతుందంటే, అసలు పితృదోషాలు అనేటువంటి పితృకార్యాలు చేయకపోతే ఖచ్చితంగా దాని యొక్క ప్రభావం చూపిస్తుంది. ఒకటి ఫస్ట్ జాతకరీత్యా కూడా దాని యొక్క ప్రభావం ఖచ్చితంగా మనకు ఉంటుంది. అంటే కుటుంబ వృద్ధి అనేటువంటిది ఫస్ట్ కనపడదాం. మనం ఏం పని చేస్తున్నాము, ప్రతి పనిలో తెలియనటువంటి ఆటంకం మనతో పాటు రెడీగా ఉంటుంది.
ఏదో ఒక ఇబ్బంది ఉంటుంది.
అంటే నువ్వు ఒక పని కోసం వెళ్తే నీకంటే ముందు ఇది వెళ్ళి అక్కడ కూర్చుంటే దాన్ని మనం తిరిగి వెనక్కి వస్తుంటాం. అంటే సక్సెస్ అయ్యేటువంటి వాడు 99 మెట్లు ఎక్కిన తర్వాత మళ్ళీ కిందికి వస్తే వాడు పడేటువంటి నరక యాతన అంత ఇంత కదమ్మ.
ఇంకా చెప్పలేం.
ఉద్యోగం చేసే ఉద్యోగానికి సంబంధించినటువంటి ప్రయత్నం కావచ్చు, సంతానానికి సంబంధించినటువంటి వాళ్ళు కావచ్చు, చాలామందికి ఆటిజం అనో పుట్టినటువంటి సంతానం ఇబ్బంది పడేటువంటి వాళ్ళు కావచ్చు, ఇలా చాలా రకాలైనటువంటివన్నీ కూడా ఈ పితృదోషాల ప్రభావం చేత వచ్చేటువంటివి. అంటే మన కుటుంబం ఎప్పుడు కూడా అన్యోన్యంగా లేదు, మన కుటుంబం ఎప్పుడు కూడా వృద్ధిగా లేదు, ఏదో రకమైనటువంటి అసంతృప్తి మనకు ఉంది అంటే దీని యొక్క ఇంపాక్ట్ మనకు ఖచ్చితంగా అర్థమవుతుంది.
ఏదో ఒక ఇబ్బంది.
దీనికోసం ప్రత్యేకంగా జ్యోతిష్యాలు, జాతకాలు, శాస్త్రాలు కూడా అక్కర్లేదమ్మా. మనకు తెలిసినటువంటి విధంగా మనం చూసుకున్నా కూడా మనం
కానీ ఒక మాట నేను విన్నాను గురుగారు, పితృదోషం ఉంటే అది తరతరాల వరకు ఇబ్బంది పెడుతుంది అని చెప్పి, నిజమా అండి?
అదే చేసుకోవాలమ్మా. నేనేమంటున్నా అది చేయకోకుండా మనం అది చెప్తా, ఫస్ట్ భగవత్ కార్యం కంటే గొప్పది ఇది, నువ్వు దీన్ని సరి చేసుకో ఖచ్చితంగా. అమావాస్య ఇలాంటి తిథులలో ప్రత్యేకంగా తర్పణ శ్రాద్ధ కార్యక్రమాలు చేయి, వారికి సంబంధించినటువంటి నాడు ఖచ్చితంగా గోవుకు సేవ చేయి. పితృదేవతలు గోవులో ఉంటారంట, అలాంటి గోమాతకు ఆహారం పెట్టు, ఖచ్చితంగా మంచి జరుగుతుంది. ఇలాంటివన్నీ పోవాలి అనేటువంటి ఉద్దేశం. అంటే మనకేమవుతుందంటే ప్రతి కుటుంబం అనేటువంటిది సుఖ సంతోషాలతో ఉండాలి, ఇది మా కాన్సెప్ట్.
అవును, అదే ధ్యేయం.
అందులో ఉండేటువంటి దాంట్లో పితృదోషాలు అనేటువంటి ఉండి ఇబ్బంది పడే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ పితృదోషాలు అనేటువంటి వాళ్ళ కుటుంబంలో ఉండకూడదు. దానికి మనం ఏం చేయాలి అనేటువంటిది ఒకటి గట్టిగా నిశ్చయించుకొని గత 7-8 సంవత్సరాల నుంచి ఎలా అయితే మహాలయ పక్షాల్లో తర్పణ శ్రాద్ధ కార్యక్రమాలు చేస్తున్నామో అలా కాదు, ఈ 2025 విశ్వావసునామ సంవత్సరంలో ఉగాది పండుగ నుంచి ఏ కుటుంబంలో తర్పణ శ్రాద్ధ కార్యక్రమాలు జరగట్లేదని అనుకుంటున్నారో మీకు సంబంధించినటువంటి పెద్దలు ఎవరైతే ఏ రోజు చనిపోయారో చెప్తే ఆనాడికి సంబంధించినటువంటి తర్పణ శ్రాద్ధ కార్యక్రమాలు మన వైదిక బృందం చేత ప్రత్యేకంగా దానికి సంబంధించినటువంటి బ్రాహ్మణులు మన దగ్గర ఉన్నారు.
చేస్తున్నారు.
వైదిక బృందం చేత తర్పణము, శ్రాద్ధము, గోసేవ, అన్నప్రసాదం ఇలా అన్ని కార్యక్రమాలు జరిగేటువంటి విధంగా ఏర్పాటు చేస్తున్నాం. బ్రహ్మాండంగా మనం తర్పణ శ్రాద్ధ కార్యక్రమాలు చేసుకోవచ్చు. మనం లైవ్లో కూడా చూడొచ్చు. ఒకవేళ ఇక్కడికి రాలేని పక్షం ఎవరైనా ఉన్నారు, రాలేక మేము చేసుకోలేకపోతున్నాం అంటే ఖచ్చితంగా వాళ్ళకి కాల్ చేసి వాళ్ళ గోత్రనామాలు తీసుకొని వాళ్ళ పితృదేవతల తర్పణ శ్రాద్ధ కార్యక్రమాలు చేసేది కూడా మనం ఇక్కడ ప్రత్యక్షంగా చూడొచ్చు.
ఓ వస్తారండి. ఆహా. ఇప్పుడు ఖచ్చితంగా వాళ్ళు రావాల్సి ఉంటుందండి ఎవరైతే చేయించుకుని ఉంటే రావచ్చా?
వచ్చేటువంటి వాళ్ళు ఉంటే వచ్చే విధంగా వాళ్ళు చేసుకోవచ్చమ్మా. రాకపోతే కూడా అంటే చాలామంది ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే వాళ్ళు వచ్చే విధంగా ఉంటే ఇన్ని కష్టాలే ఉండవు.
నిజం, అక్కడే ప్రాబ్లం.
సాధారణంగా వాళ్ళు రాలేక చేసుకోలేక ఉండేటువంటి వాళ్ళే చాలా ఎక్కువ మంది అయిపోయారమ్మా.
వేరే వేరే ప్రదేశాల్లో ఉన్న వాళ్ళైతే
వందలో ఏ ప్రాంతం వాళ్ళైనా సరే, మన భారతదేశం కావచ్చు, బయట దేశాలు కావచ్చు, ఎక్కడ ఉన్న వాళ్ళైనా ఈ తర్పణం శ్రాద్ధం వాళ్ళ పితృదేవతలు చనిపోయినటువంటి రోజు ఎప్పుడైతే మనకు తెలియజేస్తారో ఖచ్చితంగా మనం చేసేటువంటి ఏర్పాటు చేస్తాం. అందులో ఎలాంటి సందేహం లేదు. వాళ్ళు ఏం పాటించుకోవాలో చెప్తారు. ఆ కొద్దిసేపు ఆ నియమం అనేటువంటి పాటిస్తే చాలా అద్భుతంగా జరుగుతుందమ్మా. అవకాశం ప్రతి ఒక్కరు కూడా ఇది వినియోగించుకోవచ్చు.
గురుగారు, అయితే ఇక్కడ ఈ ప్రాంతంలో చేయడానికి విశిష్టత ఏమన్నా ఉందా?
అంటే సాధారణంగా భద్రాచల దివ్యక్షేత్రం గోదావరి నదీ తీరం అమ్మ. ఫస్ట్ దక్షిణ అయోధ్య అంటే భగవంతుడు ఇక్కడ మోక్షరాముడు అని పేరు. అంటే మోక్షం ఇచ్చేటువంటి వాడు ఇక్కడ ఉన్నటువంటి రాముడు. అదేవిధంగా మన దగ్గర ఉన్నటువంటి సాలగ్రామం కల్పవృక్ష నారసింహస్వామి వారు. అంటే యం యం కామయతే చిత్తం తం తం ప్రాప్నోతి నిశ్చయం అని ధర్మబద్ధమైనటువంటి సంకల్పాలను నెరవేర్చేటువంటి భగవంతుడు మోక్షరాముడు, మోక్ష నారసింహుడు. వీళ్ళ దగ్గర ఇది చేయడం అనేటువంటిది చాలా అత్యద్భుతమైనటువంటి ఫలితాన్ని ఇస్తుందమ్మా ఖచ్చితంగా.
గురుగారు, మరి ఎంత ఖర్చు అవుతుందండి వీటికి? ఎలా అసలు నమోదు చేసుకోవాలి? ముందుగా పేరు గోత్రం ఇవి చెప్తే చాలా, రాలేని వాళ్ళైతే.
అంటే తండ్రికి సంబంధించినటువంటి వారు గతించారా, తల్లికి సంబంధించినటువంటి వారు గతించారా అనేటువంటిది మనం తెలుసుకోగలిగితే అమ్మా, దానికి సంబంధించినటువంటి పేర్లు అంటే 3 తరాల పేర్లు అవి తీసుకొని తర్పణం, శ్రాద్ధం అవన్నీ కూడా నిర్వహిస్తారమ్మా. అంటే సాధారణంగా వేలాది రూపాయలు ఖర్చు కాకుండా చాలా తక్కువగా అవ్వాలి, ప్రతి కుటుంబం కూడా చేసుకోవాలి అనేటువంటి సంకల్పంతో మనం చేస్తున్నాం. చాలా తక్కువ మోతాదుతోటి ఈ కార్యక్రమాన్ని మనం చేస్తున్నాం.
అందరూ వెచ్చించగలిగేలా ఉన్నాయి. కానీ చక్కగా
సాధారణమైనటువంటి వాళ్ళు కూడా చేసుకోవాలి అనేటువంటిది మన సంకల్పం.
అందులోనూ వస్తే ఇంకొక ఉపయోగం ఏంటంటే చక్కగా అందరికీ గోవిందుణ్ణి గోవులని ఒకేసారి సేవ చేసుకునే భాగ్యం దక్కుతుంది ఇక్కడ ప్రత్యేకంగా.
అవునమ్మా,
అందరికీ తెలిసిందేనండి, ఇప్పటికీ చాలా మంది తెలిసి వచ్చిన వాళ్ళే. ఇంకా ఎవరైతే ఇలా రావాలనుకున్నారో వాళ్ళకి ఇది ఒక గొప్ప అవకాశం.
అవునమ్మా, సంతోషం.
ధన్యవాదాలు గురుగారు. విన్నారు కదా, ఇక 365 రోజులు కూడా మన పెద్దలకి తర్పణాలు కావచ్చు, పిండ ప్రదానం కానీ ఇవి చేసుకునే అవకాశం అండి. ఎవరైతే పితృదోషాలతో ఇబ్బంది పడుతున్నారో, బాధపడుతున్నారో, ఎక్కడ వారికి శాంతి చేయించాలో తెలియక చాలా మంది ఆ సందిగ్ధంలో ఉండిపోతారు, ఇంకా ఆ బాధలను అనుభవిస్తూనే ఉంటారు. అలాంటి వారి కోసమని ప్రత్యేకంగా గో గోవింద కల్పవృక్ష నారసింహ సాలగ్రామ ఆశ్రమ నిర్వాహకులు డాక్టర్ krishna chaithanya swamy గురువు గారు నృసింహ సేవా వాహిని పేరుతోటి ఒక సర్వీస్ లాగా చేస్తూ ఉన్నారండి.
ఎవరైతే మేము ఇలా కార్యక్రమం చేయించుకుందాం అనుకున్న వాళ్ళు పితృపక్షాల దాకా ఆగాల్సిన అవసరం లేదు. 365 రోజులు ఈ అవకాశం ఉంటుంది కాబట్టి మీ పేరు గోత్రాలు దూర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళైతే నమోదు చేయించుకోండి. లేదంటే కనుక ఆశ్రమానికి వచ్చి మీరే స్వయంగా ఆ కార్యక్రమంలో పాల్గొని పితృదేవతల అనుగ్రహంతో పాటు ఆ స్వామివారి అనుగ్రహం కూడా పొందండి. వివరాల కోసం స్క్రీన్ పైన నెంబర్స్ అలాగే ఆశ్రమం అడ్రస్ కూడా అందిస్తున్నాను, కనుక్కోండి. ఇది వాళ్ళ వీడియో. నమో నారసింహ.